మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం శివాలయంలో భక్తులతో శివనామస్మరణతో మారుమ్రోగింది. రామసముద్రం మండలం ఉలవపాడు గ్రామంలో శివాలయంలో తెల్లవారుజాము నుండి శివుడికి భక్తులు ప్రత్యేక పూజలు చేసి ఉపవాస దీక్షలు చేపట్టారు. అర్చకులు ఆలయంలో గణపతి పూజ, పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం, అలంకరణ, విశేష అభిషేకం, రుద్రాభిషేకం, శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వాళ్ళు పంచామృతం ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. నేను ఖాళీ అయిపోతా.
ఆ టెంకాయ చెప్పి క్లిప్ మాకు ఇంట్లో పెడతాం, మళ్ళీ ఎక్కువ ఎడమ చేతితో ఇస్తాడా? నాకేమొద్దు, మీకే ఇస్తాను.
ఆ పంచామృతం
ఎవరు అభిషేకానికి ఎవరు వాళ్ళు డబ్బులంతా ఏందప్పా?
అభిషేకం ఎవరైనా ఉంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు ఏండా?
డబ్బులేండా?
అభిషేకం చేయని వాళ్ళు కూడా ఇచ్చినా తీసుకుంటాడు స్వామి. ఏమి అట్లేంలే.
ఆ కథ వేరే.